ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి అమెరికా పర్యటన మీద చాలా కాంట్రవర్సీ నడుస్తున్న పరిస్థితి. అదేంటంటే తమ్ముడు కంపెనీలతో ఒప్పందం కుదుర్చుకుంటున్నాడు రేవంత్ రెడ్డి అనేది brs చెప్తున్న మాట. అంటే అన్నల కంపెనీకి తమ్ముడు అగ్రిమెంట్ అన్నట్టు మాట్లాడుకుంటున్నారు. అధికారిక మీటింగ్లో రేవ రేవంత్ రెడ్డి అన్న తిరుపతి ఎట్లా కూర్చుంటాడు అనేది ఒక చర్చ. ఏం చెప్తారు సార్?
ఒకటి, రేవంత్ రెడ్డికి రాజకీయంగా పెద్ద విలువలున్న వ్యక్తి కాదు. విలువలతో కూడిన రాజకీయం రేవంత్ రెడ్డి ఎప్పుడు చేయలేదు. ఆయన రాజకీయమైన చరిత్ర అంతా అవకాశవాదము, పార్టీ ఫిరాయింపులు, ఇతరుల మెప్పు కోసం మాట్లాడే మాటలు. తర్వాత అతనికి పరిణితి కూడా లేదు. పెద్ద గొప్పగా మేధా సంపత్తి ఉన్నవాడు కాదు, మంచిగా చదువుకున్నవాడు కాదు, లేకపోతే పోనీ రాజకీయాలలో ఒక పార్టీతో కొంతకాలం పనిచేసేసి ఎదిగిన వ్యక్తి కాదు. ఎక్కడ కూడా బలహీనుణ్ణి దెబ్బకొట్టేసేసి తను బలవంతుడిగా చిత్రీకరిస్తూ తనని తాను చిత్రీకరిస్తూ వచ్చిన వ్యక్తి అనమాట. సో ఆయన చేసేదైతే చాలా తప్పు. ఎందుకంటే ఇవాళ చాలా అంటే ప్రజలలో కూడా ఎక్కడ పోయినా గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఆయన వాళ్ళ అన్న తిరుపతి రెడ్డి గురించి, కొండల రెడ్డి గురించి, జగదీష్ రెడ్డి గురించి ఇవాళ అదొక టాక్ ఆఫ్ the town అయిందనమాట. ప్రజలందరూ చర్చించుకున్నారు, ఇదేంది కేసీఆర్ను కుటుంబ పాలన అని, వీళ్ళు కూడా గదే పని చేస్తున్నారు కదా, వీళ్ళు గిట్లనే చేస్తున్నారు కదా అని. పోనీ వాళ్ళందరికీ ఓ రెండు మూడు టికెట్లు ఇచ్చుకున్నా ఏం పెద్ద బాధ కాకపోదు. కానీ ఏ రాజకీయమైనటువంటి పదవి లేక, ప్రభుత్వపరమైన పదవి లేకుండా, ఏది లేకుండా వాళ్ళకి ప్రోటోకాల్ ఇవ్వడము, వాళ్ళు అనధికారిక కార్యక్రమాలు అన్నిట్లలో వ్యవహారం చూపట్టడము, ఇప్పుడు అధికార కార్యక్రమాల్లో అనధికార స్థాయిలో ఇతను ఎట్లా పార్టిసిపేట్ అవుతాడని ఇతనికి ఒక ఏది ప్రజా ప్రాతినిధ్య చట్టం ప్రకారం ఆయనకు ఒక్క పదవి కూడా లేదు కదా. Is not even a corporator, ఏదో ఎంపీటీసీ కాదు, జెడ్పీటీసీ కాదు, ఏది కాదు. మరి వాళ్ళు ఇవాళ అడ్మినిస్ట్రేషన్ని అజమాయిస్తున్నారు అంటే అది చాలా క్షమరా.
congress వాళ్ళు ఏమో బరాబర్ కూర్చుంటాడు, కూర్చుంటే తప్పేందని చెప్పేసి congress వాళ్ళు చెప్తున్నారు.
ఇగో సిగ్గు ఎగ్గున్న వాళ్ళు అట్లా మాట్లాడరు, ఉన్నారా? ఒక పక్క మనం కేసీఆర్ని కుటుంబ పాలన అని తిట్టి ఆరు నెలలు గడవకముందే అంతకంటే దౌర్భాగ్య పరిపాలన తీసుకొస్తే congress ను ప్రజలు మెచ్చిస్తారా? అయినా మోరోవర్ రేవంత్ రెడ్డి చేసే తప్పిదాలను congress కార్యకర్తలు ఎందుకు సమర్థించాలి? రేవంత్ రెడ్డి వ్యక్తిగతంగా తీసుకున్న నిర్ణయాలు ఆయనని he should pay for what he is doing, అంతేగాని why should Congress leaders interfere వద్ద. రేవంత్ రెడ్డిని పూసుకొచ్చే వాళ్ళు ఎవరు అంటే రేవంత్ రెడ్డితో ఏదో రకంగా లాభం పొందేటి ఆయన చెంచాగాళ్ళు, ఆయన తాబేదారులు, ఆయన గులాములు, అంతే తప్ప స్వచ్ఛమైన congress కార్యకర్తలు ఎవరు రేవంత్ రెడ్డి తప్పులను సమర్థిస్తూ మాట్లాడరు.
ఇప్పుడు telangana లో నిజంగా రేవంత్ రెడ్డి బ్రదర్స్ పాలన నడుస్తుందంటారా? అనుముల బ్రదర్స్ పాలన నడుస్తుందంటారా?
వాళ్ళ అనుముల బ్రదర్స్ పాలన నేను అనగాని పాలనలో వాళ్ళ ప్రమేయం మాత్రం ఉంది. ఒక అది ఒక కొంత వెగటుగా ఎబ్బెట్టుగా ఉంది వాళ్ళ బిహేవియర్ అనేది. ఈ కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీలో అనుకోండి, లేకపోతే ఇతరత్ర కార్యక్రమాలు అనుకోండి, జిల్లాలో వాళ్ళ ఆధిపత్యం అనుకోండి, తర్వాత వాళ్ళ ఆయన నియోజకవర్గం కొడంగల్లో కూడా వాళ్ళ ఆలోచన సరళి, వాళ్ళ పద్ధతులు ఇవన్నీ కొద్దిగా ఎబ్బెట్టుగా ఉన్నమాట వాస్తవం. Congress is unnecessarily getting this bad name. ఎందుకంటే ఒక ట్రాన్స్పరెంట్గా బిహేవ్ చేస్తాము, నిజాయితీ గల పరిపాలన ఇస్తాము, ఇంతకంటే మంచి ప్రభుత్వం ఇస్తాము, ఇది అవినీతి ప్రభుత్వం అని కేసీఆర్ను తిట్టి అంతకంటే దురదృష్టకరమైన పాలన తీసుకొస్తే దీనివల్ల నష్టం congress జరుగుతుంది. రేవంత్ రెడ్డికి ఏందండి, నాలుగు రోజులు ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే, మన దగ్గర జనవరిలో ఒక ఎగ్జిబిషన్ జరుగుతుంది నాంపల్లి దాంట్లో, అందులో వాడు నాలుగు రోజుల కోసం దుకాణం పట్టుకొని వస్తాడు, అంత సామాను పెట్టుకుంటాడు, వీలైనంత వరకు అమ్ముకుంటాడు, మిగిలింది అక్కడ వారేసేసి వెళ్ళిపోతాడు అనమాట. ఈయన అంతే, ఈయన congress దాంట్లో వచ్చి ఒక చిన్న స్టాల్ పెట్టుకొని ఉన్నాడు. నాలుగు రోజులు అయిన తర్వాత ఈయనకి ఇక్కడ గిట్టుబాటు కాదు అనుకుంటే congress పార్టీని ఒక కాలుతుందని వెళ్ళి వేరే పార్టీలో చేరుతాడు. ఈయనకు పెద్ద రాజకీయమైన నీతి లేదు, సంస్కృతి లేదు, కల్చర్ లేదు.
ఓకే, అలా చేరే ఉద్దేశం రేవంత్ రెడ్డికి ఉందంటారా?
అది డెఫినెట్లీ ఉంది. ఆయన ఎప్పుడు కూడా congress పార్టీకి మేలు చేసే పని చేస్తున్నట్టు ఇప్పటివరకైతే కనబడలేదు. ఆయన చేసిన ప్రతి పని వల్ల కాంగ్రెస్కు చెడ్డ పేరే వచ్చిందని మంచి పేరు రాలేదు. ఒక పక్క అసలు ఎన్నడూ congress ముఖ్యమంత్రులు వాళ్ళ మేనిఫెస్టోను వదిలేట్టి పనిచేయలేదు. మేనిఫెస్టోలో ఏదైనా మాట ఇస్తే ఆ మాట ప్రకారం పనిచేయడానికి ట్రై చేస్తున్నారు. ఈయన మేనిఫెస్టోని తీసి చెత్తబుట్ట దాఖలు చేసేసి తనకు నచ్చిన పనులు చేసుకుంటూ పోతున్నాడు. ఒక పక్క రాష్ట్రంలో ఇప్పుడు అన్ఎంప్లాయ్మెంట్ ఇంత దుర్భరంగా ఉంటే మా మహిళలకు ఇవ్వాల్సినటువంటి వసతులు ఇవ్వకుండా, తర్వాత నిరుద్యోగ భృతి ఇవ్వకుండా, ఉపాధి అవకాశాల కోసం కృషి చేయకుండా మూసీ నది ప్రక్షాళన అంటాడు. అసలు ఏమైనా అర్థం ఉందా? అసలు ఎవడు ఎట్లా ఇల్లుగా ఒకడు ఏడుస్తే ఇంకేదో అయ్యి ఇంకోడు ఏడుస్తున్నాడు.
లండన్ బ్రిడ్జ్లా లండన్ బ్రిడ్జ్లా చేస్తా అంటున్నారు, లండన్ బ్రిడ్జ్లా చేస్తా.
ఏం చేస్తాడు ఆయనతో, ఏమవుతుంది? అట్లాంటిది ఇప్పుడు అవసరమా ఈ రాష్ట్రానికి? ఈ హైదరాబాద్ జంగంట నగర్లో అది అవసరమా? పేద ఇల్లు లేని పేద ప్రజలు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళకు కూడుగుడ్డ సాధించి పెట్టాలి కదా, వాళ్ళకు ఉపాధి అవకాశాలు కల్పించాలి కదా. ఈయన చేసే ఏ పని వల్ల కూడా రాష్ట్రంలో congress పార్టీ బలపడడానికి దోహదపడలేదు కదా, congress పార్టీకి చెడ్డ పేరు వస్తుంది. ఇవాళ rahul gandhi కి, ప్రియాంక గాంధీ గారికి, సోనియా గాంధీకి చెడ్డ పేరు వస్తుంది ఈయన వల్ల, ఈయన పరిపాలనా పద్ధతి వల్ల.
ఓకే, ఇప్పుడు ఆయన వ్యవహారం వల్ల మంత్రులందరూ సైలెంట్ అయ్యారా లేదా మంత్రులందరూ కోపంగా ఉన్నారా, ఎట్లా ఉన్నారు సార్?
ఏ ఒక ఇద్దరు ముగ్గురు చెంచాగాళ్ళు ఉన్నారు, పొంగులేటి శ్రీనివాసు, తర్వాత అతను పొన్నం ప్రభాకర్, ఇట్లాంటి ఇద్దరు ముగ్గురు సీతక్క, ఇట్లాంటి భజన పరులు ఆయనను భజన చేస్తున్నారు. మిగతా మంత్రులు ఎవరు ఈయన వ్యవహార శైలిని ఇష్టపడుతున్నారు నేను అనుకోను. అటు ఈవెన్ దా భట్టి విక్రమార్క కానీ, దామోదర రాజనరసింహ కానీ ఎవరు ఒప్పుకోరు.
భట్టి విక్రమార్క
ఎవరు ఒప్పుకుంటారండి ఇంత నీతి బాహ్యమైన రాజకీయాలను? ఎవరు ఒప్పుకుంటారు? ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒప్పుకుంటారా? ఇట్లాంటి లుచ్చా పనులు చేస్తూ ఉంటే అసలు పార్టీకి చెడ్డ పేరు తీసుకొచ్చడం, ఏది పడితే మాట్లాడడం, దుర్భాషలు ఆడడము, శాసనసభ వేదిక మీద కూడా మహిళల పట్లను కించపరుస్తూ మాట్లాడము, సబితా ఇంద్రారెడ్డిని అనుకోండి, ఆమె సునీత లక్ష్మారెడ్డి అనుకుంటే అది ఏంది, అది అసలు ఒక ప్రవర్తనేనా? ముఖ్యమంత్రులు ఎంతోమందిని చూసినాం కదా గతంలో, ఈ అసలు ఎవరు ఇంత నీతిబాహ్యంగా ఇంత దరిద్రంగా ప్రవర్తించలేదు రేవంత్ రెడ్డి బిహేవ్ చేస్తున్నట్టుగా. పోనీ తాను తప్పు చేస్తాడు, సరే తప్పు చేసిన దాన్ని పొరపాటైంది సరిదిద్దుకునే బదులు చేసిన తప్పునే సమర్థించుకుంటూ మాట్లాడతాడు. ఇది ఆ రకంగా అంత చాలా అస్తవ్యస్తంగా ఉందన్నమాట పరిపాలన
ఇప్పుడు కాంట్రాక్టర్లన్నీ కూడా తన తమ్ముల కంపెనీలకే వస్తున్నాయి telangana లో కాంట్రాక్టర్లన్నీ
అని చాలా విమర్శలు వస్తున్నాయి. దాని మీద ఇంకా కొంత లోతుగా పరిశోధన చేయాలి. అయితే ఒకటి మాత్రం ఉంది, మీకు నిప్పు లేకుండా పొగరాదు. ఎంతో కొంత అయితే అధికార యంత్రాంగం రేవంత్ రెడ్డి బంధువుల పట్ల, ఆయన బ్రదర్స్ పట్ల కొంత వాళ్ళకి ఫేవర్ చేస్తున్నారన్నమాట వాస్తవం. అంటే అసలు ఎవరు అడగకముందు రేవంత్ రెడ్డే చెప్పాడు ఆంధ్రజ్యోతికి ఇచ్చిన ఇంటర్వ్యూలో, నేను నా తమ్ముళ్ళందరికీ చెప్పినాను, నేనున్నంత కాలం మీకు ఏ ప్రమేయం ఉండదు, మీరు రాజకీయాల్లోకి రావద్దు, మీరు ఏ ప్రాధాన్యత గల వ్యవహారాలు చేయొద్దని చెప్పినా ఇదన్నాడు.
అవును అవును
ఆయన చెప్పడం వల్లనే ఈయన బ్రదర్స్ యొక్క ప్రవర్తన మీద ఒక నిఘా అనేది స్టార్ట్ అయింది. ప్రజలు గమనించడం మొదలెట్టినారు. కొండల రెడ్డి ఏం చేస్తున్నాడు, తిరుపతి రెడ్డి ఏం చేస్తున్నాడు, జగదీశ్వర్ రెడ్డి ఏం చేస్తున్నాడు అని గమనించడం మొదలెట్టినారు. సో ఈయననే అట ఒక ఫోకస్ని వాళ్ళ వైపు మలల్చినాడు. దానివల్ల వాళ్ళు చేసే ప్రతి పని మీద ఈనాడు నిఘా ఉంది, ప్రజలలో సోషల్ మీడియా చాలా యాక్టివ్గా ఉంది, ఆన్ని తీసి బయట పెడతా ఉన్నారు. అది
ఇప్పుడు యంత్రాంగం మొత్తం కొండలరెడ్డి చేతిలో ఉందంటారా? యంత్రాంగం, రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం అంటే.
అంత అంత ఉండదు. కొండలరెడ్డికి అప్పుడే ఐదారు నెలల్లో దట్టు congress లాంటి పార్టీలో కూడా ముఖ్యమంత్రి తమ్ముడే అన్నలో ఇట్లాంటి వ్యవహారాలు చేస్తారంటే సీనియర్ మంత్రులు ఎవరు ఊరుకోరు. సరే, ఎంతో కొంత ప్రాధాన్యత ఉంది, మోర్ దెన్ రిక్విజిట్ ప్రాధాన్యత అతనికి ఉందన్నమాట వాస్తవం.